వాచ్మెన్ ఉంది అది ఆ బారా బిట్టి అలాగా ఆడదా.
ఆడోళ్ళు కంపల్సరీ ఉండాలి.
నాకు తెలియదు, చూడలేదు.
కంపల్సరీ ఆడోళ్ళు.
వాళ్ళకి అవగాహన ఉండాలి. తెలుగు కాదు తమ్ముడు తెలుసు కదండి బాబు. ఇక్కడ చౌదరి నిజంగా సొంత తమ్ముడు అయితే రామయ్యలో సీనయ్య అంటే ఏడు రామయ్య గారు బాగా సీనయ్య ఏమవుతారు?
వెళ్దామా?
అయితే
వెళ్దాం. కరెంట్ పడింది ఏంటి సార్ మెయిన్?
ఎవడ నల్లోడా ఉంగరాలోడా?
అదేం కాదు, అది బిల్డింగ్ కాదు. ఆ రాళ్ళు ఏం చేశారు, మీ అపార్ట్మెంట్ దారిలో ఏం కట్టేశారు రాత్రి. వీళ్ళే మన పొద్దున వీళ్ళు ఇచ్చి కట్టేశారు. వీళ్ళు రాత్రి వచ్చిందని వీళ్ళు వెళ్ళి పడేశారు.
బాధితుడు. నల్లోడు ఉంగరాలోడా?
ఆయన బాగా కట్టున్నాడు. ఆ రెండు బిల్డింగ్లు పక్కన కూడా బిల్డింగే కాదు, సింగిల్ స్టార్ బిల్డింగ్ ఇది, ఇదేమో మూడు స్టార్ బిల్డింగ్. పక్కన కూడా బిల్డింగే.
అపార్ట్మెంట్ అంటే ఏదో సెటిల్ చేసి అపార్ట్మెంట్ అయితే ఏదో ఒకటి ఇంకా పాడగొట్టలే అపార్ట్మెంట్.
వాటి మీద
మరి రెండు బలం తీయాలంటే వాళ్ళు 60 బలం తీయాలి.
మనం ఈ ప్రాంతంలో జోజినగర్ ప్రాంతంలో ఉన్నాము. చాలా దుర్మార్గమైన ఘటన అన్నమాట. నాకు తెలిసి తీవ్రవాదులు కూడా ఈ విధంగా చేసే పరిస్థితి ఉండదు. ఆ విధంగా ఇక్కడ సుమారు 42 ఫ్లాట్స్ ఎవరికి వాళ్ళు రోజువారీగా డబ్బులు సంపాదించుకొని వాళ్ళ పిల్లలకి ఆస్తి ఉంటుందని చెప్పని 100 గజాలు 150 గజాలు ఇక్కడ స్థలాలు కొనుక్కొని అవి రిజిస్ట్రేషన్ కూడా జరిగినాయి. ఆ తర్వాత కొంతమంది ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళకి మున్సిపల్ ప్లాన్ కూడా ఉంది, వాళ్ళకి కరెంట్ ఉంది, ట్యాక్స్ కడుతున్నారు, అన్ని రకాల సదుపాయాలు ఇక్కడ ఉన్నాయి. ఏదో మొన్న గతంలో దసరాకు ముందు ఇక్కడ అక్టోబర్లో హైకోర్టు తీర్పు అని చెప్పని ఆ రోజే వచ్చి ఇక్కడంతా పూర్తిగా కూడా హడావుడి చేసి ఈ విధమైన కార్యక్రమం చేయాలని ప్రయత్నం చేశారు. అప్పుడు ఈ స్థానికులంతా కూడా అడ్డుపడి రిక్వెస్ట్ చేసుకునేప్పటికీ ఏదో మొత్తానికి ఆ రోజు తాత్కాలిక వాయిదా వేసుకున్నా కానీ వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళి ఆశ్రయించారు. ఇలా జరిగింది, హైకోర్టులో మాకు ఇలాగా అన్యాయం జరిగింది అని చెప్పి సుప్రీంకోర్టు ఆశ్రయిస్తే సుప్రీంకోర్టు కూడా నవంబర్ 4న డిసెంబర్ 31 వరకు ఈ యొక్క ప్రాంగణాన్ని టచ్ చేయొద్దని చెప్పిన ఆర్డర్స్ ఉన్నాయి. వాటిలో టెక్నికల్ ఇష్యూస్ అడ్డం పెట్టుకొని, అంటే పెట్టుబడిదారులు ఇక్కడ కనబడేది నాకు తెలిసి అంతా కూడా వాళ్ళంతా కూడా ఊరికే పైపై మనుషులు లేకపోతే దీని వెనక చాలా లోతైన మనుషులు ఉన్నారు. దీంట్లో ఉండి ఈ 42 కుటుంబాలని రోడ్డును పడేసే విధంగా, కనీసం ఇంట్లో సామాను కూడా తీసుకోనికుండా ఒక విధంగా స్థలం పోతుంది, వాళ్ళు ఇల్లు కట్టుకునే ఇల్లు నాశనం అయిపోతుంది, దాంట్లో తీసుకునే వస్తువులకు కూడా కనీసం ఒక గంట టైం ఇవ్వకుండా సుప్రీంకోర్టులో డిసెంబర్ 31 వరకు కూడా ఆర్డర్స్ ఉంటే టెక్నికల్ ఇష్యూస్ పెట్టుకొని ఇక్కడికి వచ్చిన ఇందాక చెప్పారు ఎవరో లాయర్ గారి పేరు చెప్పారు, ఎవరో గిరి గారంట. మరి ఆ లాయర్ గారు మరి ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ పచ్చి బూతులు మాట్లాడుతూ మహిళలు అని చెప్పినా కూడా మాట్లాడుతా పట్టించుకోకుండా మేడ మీద ఉంటే వాళ్ళని జుట్టు పట్టుకొని పీక్కొచ్చి కింద పడేసే విధంగా వాళ్ళందరికీ కూడా పోలీసులు కానీ అధికారులు కానీ సహకరించడం చాలా బాధాకరం. మనకి స్థానికంగా ఇక్కడ ఎంపీలు ఉన్నారు, స్థానికంగా ఎమ్మెల్యే ఉన్నారు, ఏ ఒక్కరైనా కానీ దీని మీద ఎందుకు స్పందించట్లేదు? మీరు ఎందుకు స్పందించట్లేదు? వీళ్ళు ఏమన్నా రోడ్డును ఆక్యుపై చేసుకున్నారా? ప్రభుత్వ స్థలం ఆక్యుపై చేసుకున్నారా? వీళ్ళ డబ్బులతో కొనుక్కున్నారు, రిజిస్ట్రేషన్ జరిగింది. మరి మున్సిపాలిటీలో ప్లాన్ ఎలా ఇచ్చారు వాళ్ళకి మీరు? ఇన్ని వీళ్ళ వైపు ఉన్నప్పుడు ఏ ఒక్క ప్రజాప్రతినిధి కూడా, వీళ్ళ ఓట్లతో గెలిచిన వ్యక్తులు కూడా ఏ ఒక్కరూ స్పందించకపోవడం చాలా బాధాకరం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఇల్లు కట్టించడం పక్కన పెట్టండి, ఇలా ఇల్లున్న వాళ్ళని వీధిని పడేయడం అనేది ఇది చాలా బాధాకరమైన విషయం అన్నమాట. అందరూ కూడా పాపం రోజువారీ కొన్ని ఏడుపులు ఏడుస్తారు ఒక్కొక్కళ్ళు. కొంతమంది అయితే ఇక మాకు గత్యంతరం లేదని చెప్పనే విధంగా మాట్లాడుతున్నారు వాళ్ళు. కనీసం మమకారం కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ ఏ విధమైన సంఘటన ఉంది, ఏ విధమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పని చూడడానికి ఎంపీకి కానీ ఎమ్మెల్యే కానీ తీరిక లేదు. ఇక్కడ తీరిక లేకపోవడం ఇదేనా? మీరు ప్రజాస్వామ్య ప్రభుత్వం అంటే ఇదేనా? ప్రజల వద్ద మీరు ఓట్లు ఎంచుకుని గెలిచి ఈ పనులు చేసేది మీరు? కనీసం మీరు రెస్పాన్సిబిలిటీగా ఏదైతే కోర్టులు పోనీ కోర్టు విషయాల్లో మీరు ఎంటర్ కాలేదు, వేరే విషయం. వీళ్ళకి ఏ విధంగా నష్టం జరుగుతుంది, వీళ్ళకి నష్టం ఎలా పూడ్చాలి? ఏ ప్రభుత్వం లక్షల కోట్ల రూపాయలు మనం సంక్షేమ పథకాలు ఇస్తున్నాం కదా, అందరికీ కూడా దాదాపు లక్షల ఇళ్ళు కట్టిస్తున్నాం కదా. నేను 1వ తారీఖు చంద్రబాబు నాయుడు కూడా చూసాం, ఆ ఇల్లు కట్టించేయండి, ఈ ఇల్లు కట్టించేయండి మాటలు చెప్తున్నారు. ఈ ఇల్లు కూల్చేస్తుంటే ఏం చేస్తారండి మీరు? ఆ పెన్షన్ ఇవ్వాల్సింది వచ్చి ఇక్కడికి వచ్చి పెన్షన్ ఇవ్వాల్సింది 1వ తారీఖు లేదు. మీరు ఇక్కడ కూడా పెన్షన్ తీసుకోవాలి చాలా మంది ఉన్నారు. వాళ్ళకి పెన్షన్ ఇస్తే అర్థం అవుద్ది మీకు. ఇక్కడికి వచ్చి ఎవరు కూడా చూసే పరిస్థితి లేదు. ఇక్కడికి వచ్చి చూడకుండా ఎంతమంది కుటుంబాలు ఉసురు పోసుకుంటారు, ఇది ఎంతవరకు సమంజసం? ఇది కొంతమంది పాపం పిల్లల పెళ్లిళ్ళ కోసం అని చెప్పి ఉంచుకున్నారు. ఇవాళ నిలువు నీడ లేకుండా ఈ రోజు మనం చీకట్లో ఏదో అడవులో ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇదంతా కూడా చూస్తే ఒకసారి వెనకాల చూస్తే ఏదో బాంబు పేలిందో, ఏ టెర్రరిస్టులు ఇక్కడ అటాక్ చేశారనే విధంగా కనపడుతున్నాయి ఈ పరిస్థితులన్నీ కూడా. చాలా ప్లాన్ గా దాదాపు పోలీసు వ్యవస్థ అంతా కూడా నిన్నంతా ఇదే కార్యక్రమం మీద ఉంది. ఇక్కడ Vijayawada లో ఉన్న పోలీసులు అందరూ కూడా ఇక్కడే ఉండి దగ్గరుండి వాళ్ళకి వీళ్ళందరినీ కూడా రోడ్డు మీద పడేశారు. ఏదో అపార్ట్మెంట్కి వెళ్ళలేకుండా గోడలు కట్టేశారంట, ఆ సందులోంచి ఇటు రాకుండా గోడలు కట్టేశారంట. ఏంటి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? అసలు పరిపాలన జరుగుతుంది ఇక్కడ? ప్రజాస్వామ్యం ఉంది ఎక్కడైనా కానీ? ఇది చాలా బాధాకరం. తప్పనిసరిగా వాళ్ళు కూడా ఇప్పుడు నాతో చెప్తున్నారు సుప్రీంకోర్టులో కంటెంప్ట్కి వెళ్ళామనేది. వాళ్ళకి ఎటువంటి సహకారం కావాలన్నా కానీ తప్పకుండా ఒక స్థానిక ప్రజానికంగా కావచ్చు, YSRCP నాయకులుగా కావచ్చు, తప్పకుండా ఇదంతా కూడా మా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టి తీసుకెళ్తాను, వాళ్ళని కూడా తీసుకెళ్తాను. వీళ్ళకి తగు న్యాయం జరిగే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరూ కూడా వాళ్ళతో పాటు కలిసి పోరాటం చేస్తామని చెప్పి మాత్రం మీ ద్వారా నేను తెలియపరచుకుంటాను.
అంటే నిన్న ఒకసారి సీఎం గారి ఇంటి దగ్గరికి వెళ్ళారు, ఈ రోజు కూడా సీఎం ఇంటికి, అలాగే సెక్రటేరియట్ కూడా వీళ్ళందరూ కలవడానికి వెళ్ళిన పరిస్థితి. అంటే 2 రోజుల నుంచి వాళ్ళంత ఆందోళన చెందుతున్నా కనీసం స్పందించకపోవడం అట్లా సార్.
అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? పెద్దల హస్తాలు ఉన్నాయి దీంట్లో ఏమన్నా? అంటే నేను అనేది వీళ్ళు మీ దగ్గర సెక్రటరీకి వచ్చారు, మీ ఇంటికి వస్తున్నారు, మా నిలువు నీళ్ళ లేకుండా పోయిందని చెప్పుకుంటారు. కనీసం ఆ గోడు విని వీళ్ళకి న్యాయం చేద్దామని ఆలోచన కూడా మనసు కూడా రాదండి మీకు. ఇక్కడ మీరు పక్కనే ఒక అరుపరిస్తే పక్కనే బ్యారేజీ కవుతలు మీరున్నారు చంద్రబాబు నాయుడు గారు, కొంచెం ముందుకెళ్తే Pawan Kalyan గారు ఉన్నారు. ఏ మరి వీటి మీద ఎందుకు స్పందించరు మీరు? ఇన్ని కుటుంబాలు రోడ్డును పడుతుంటే కనీసం మీకు బాధ్యత లేదా? అంటే ఎన్నికల్లో ఓటు బ్యాంక్ కోసం వాడుకోవడమేనా? వీళ్ళు ఎమ్మెల్యే ఆఫీస్కి వెళ్ళారు, ఎంపీ ఆఫీస్కి వెళ్ళారు, వీళ్ళు తిరగని చోట ఎక్కడికి లేదని నాకు తెలిసి 3 నెలల నుంచి ఏదైతే అక్టోబర్లో జరిగిన కానీ ఇప్పటి వరకు కూడా తిరగని గుమ్మం లేదు, ఎక్కని గుమ్మం లేదు, తిరగని ప్రాంతం లేదు. పాపం ఢిల్లీ కానీ వీళ్ళకున్న స్తోమత తక్కువ, ఆ స్తోమతతోనే వాళ్ళు ప్రయత్నం చేశారు. ఏ ఒక్కరూ కూడా వీళ్ళకి సహాయం చేసిన పరిస్థితి లేదు.
చాలా బాధాకరం. తప్పకుండా నేను మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాను. వీరికి తప్పకుండా ఏ విధంగా వీరికి మనం సహాయం చేయగలుగుతాము, అదేవిధంగా వారికి ఏ విధంగా తోడుంటాం అనేది మాత్రం తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేము తోడుకుంటాం వాళ్ళందరికీ కూడా.
ఏమండి, ఒక విన్నపం అండి. ఇండియన్ ఆర్మీలో నేను సర్వీస్ చేశానండి.
మాట్లాడించండి, పబ్లిక్ మాట్లాడించండి.
ఇట్లా కొంచెం ఇట్లా ముందుకు రండి, అట్లా అటు చూడండి కెమెరాలో.
నమస్కారం అండి. मैं हवलदार, एक्स हवलदार चानम वेंकटेश्वरलु मेरा नाम है। मेरा भाई का नाम चानम कोटेश्वरराव और मेरा भतीजा, मेरा भाई का बेटा है, भतीजा है, चानम लक्ष्मण राव है। हम तीनों इंडियन आर्मी में 22 साल नौकरी कर, मैंने 22 साल नौकरी किया। मेरा भाई का बेटा भतीजा 18 साल नौकरी किया। मेरा भाई ने 18 साल नौकरी किया। मेरा अचानक मेरा भाई ने मर गया। वो इधर प्लाट में मेरा भाई का भतीजा, भाई का बेटा को भतीजा को दे दिया। ये अचानक इधर आके हम 25 साल के पहले ये प्लाट खरीदा है, इधर मकान बना दिया और वाटर टैक्स, हाउस टैक्स और बिजली का लाइन, करंट लाइन पूरा है। लेकिन कल आके इतना गुंडागिरी करके पूरा मेरा मकान पूरा तोड़ दिया। हम इंडियन आर्मी सोल्जर को इतना नुकसान किया। गवर्नमेंट आके थोड़ा हमको वो हमारे जमीन को पक्का दिलाना है। इंडियन आर्मी सर्विस करने के बाद हमको गवर्नमेंट वाला वो दिया, ये दिया, वो दिया करके बोल रहे हैं, लेकिन हमारे खुद का घर मुश्किल से इधर खरीदा है। हमारा खुद का घर को तोड़ के हमको रास्ते में डाल दिया। गवर्नमेंट को बहुत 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 धन्यवाद। ऐसी ऐसी गवर्नमेंट है, ऐसी नहीं करना है। गवर्नमेंट इधर कौन से उग्रवाद चल रहा है? इधर 200 पुलिस आके इधर अटैक करके बम ब्लास्ट किया, जैसे ऐसे अटैक करके पूरा मकान पूरा तोड़ दिया। ये हम रिक्वेस्ट कर रहा है, हमारा मकान दिलवाना है, हमारा जमीन दिलवाना है। हमको नमस्कार कर रहा है सर।
फोन कर दिया ये पूरा।
ये पूरा इधर का नेताजी कौन कौन कर रहा मालूम नहीं। पूरा इधर पूरा तोड़ दिया। पीछे इनका बहुत नेताजी लोग हैं, मेरे को मालूम है, लेकिन हम बाहर नहीं बोलेंगे। हम इंडियन आर्मी में सोल्जर है, हमको हमारा जमीन पक्का दिलवाना करके गवर्नमेंट को रिक्वेस्ट कर रहे हैं सर।